హాయ్ అండి, ఇదిగో ఇది నా స్టైల్లో సొరకాయ పులుసు ఎలా అంటే ఆనపకాయ పులుసు అంటాం కదా, అది ఎలా చేసుకోవాలి అనేది వీడియో అనమాట. ఎలా అయితే కొంచెం ఒక బాణీ తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేయండి. ఇవాళైతే నేను మీకు ముందే తాలింపు పెట్టడం చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను లాస్ట్లో పెట్టుకుంటాను అనమాట తాలింపు అనేది. చక్కగా ఇలాగా ఆవాలు, కొంచెం అంతా పచ్చిశనగపప్పు, అలాగే సాయమినపప్పు, 2-3 ఎండుమిర్చి అన్నీ వేసుకుని చక్కగా అవైతే దోరగా రంగు రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడే మనకి తాలింపు అనేది బాగుంటుంది అనమాట. చక్కగా ఇలా అయితే బాగా వేయించేసుకోండి. ఈలోపు మీరైతే ఆనపకాయ, ఉల్లిపాయ ముక్కలు అయితే కోసేసుకోండి. కోసి దగ్గర పెట్టుకోండి. పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి టైం అనేది త్వరగా అయిపోతుంది. ఇదిగో జీలకర్ర వేసాను, కొంచెం పసుపు వేసాను, అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మామూలుగా కరివేపాకు ఎన్వీల్లో వేసుకోకూడదు అంటున్నారు కదా, అదిగోండి కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్, అది అంటే ఆల్రెడీ నూరింది ఉంటే అది వేసాను. మామూలుగా అయితే వెల్లుల్లిపాయ ఊరినే కొంచెం ఘాటు పెట్టి వేసుకోవాలి, లేకపోతే ఏమవుతుందంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతుంది అనమాట. చక్కగా ఉల్లిపాయల్ని చీలికలు అనేది కోసేసుకోండి. పులుసు కూర కదా, చీలికలు అయితే బాగుంటుంది అనమాట ముక్కల కన్నా. చక్కగా ఈవెన్గా అయితే ఆయిల్లో అంతా డిప్ చేసుకోండి. ఆయిల్ సరిపోలేదు, అందుకని మళ్ళీ అయితే ఆయిల్ వేసాను. చక్కగా ఈవెన్గా వేగాలి. నేను కొంచెం సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఉల్లిపాయ అనేది ఫాస్ట్గా వేగుతుంది అనమాట. అలాగే ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కలు అనేది కొంచెం ఒక అంగుళం పరిమాణంలో అయితే కోసుకోవాలన్నమాట. పులుసు కదా, మరీ ముక్కలు ముక్కలుగా అయితే బాగోదు కాబట్టి వేసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకోండి. కొంచెం అదంతా ఆ నీరు అనేది దిగిన తర్వాత నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఇప్పుడు దాంట్లో అయితే కొంచెం అంత చింతపండు, నేను మిరపకాయలు ఎక్కువ వేసాను కదా అందుకని కొంచెం కారం వేయలేదు. చక్కగా ఉప్పు, కొద్దిగా బెల్లం కూడా వేసుకోండి. మంచిగా కుక్ అయిపోతుంది. మూత పెట్టేసేసి ఉంచుకోండి. అదంతా ముక్కంతా మగ్గేదాకా ఉంచుకొని ఇంతేనండి, రెడీ అయిపోతుంది అనమాట. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినడమే. ఎంతో టేస్టీ ఆనపకాయ పులుసు రెడీ.